Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన వాక్య భాగం రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? స్తోత్రం దేవా. ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి అనేక మంది జీవితాలు కట్టబడటానికి, అనేక మంది జీవితాల్లో అద్భుతాలు చూడటానికి ఈ యొక్క వాక్యం ద్వారా నువ్వు మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకొని అనేక మంది బిడ్డలు ఈ వాక్యం వింటూ ఉండగా జీవితంలో మరి వారు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూడటానికి నువ్వు వారు నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకొని కృప వెంబడి కృపను అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. జాగ్రత్తగా గమనించాలి ప్రియులారా. ఒక అద్భుతమైన సంఘటన మీ మధ్యకి తీసుకొస్తూ ఉన్నాను. నిజ సంఘటన. రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభంలో బచ్ హేర్ అనేటువంటి పైలట్ ఉండేవాడు. ఒకరోజు పసిఫిక్ సముద్ర ప్రాంతంలో అతడు ఎగురుచూ ఉండగా ఇంధనం యొక్క గేజ్ చూసి ఆశ్చర్యపడ్డాడు. ఎగరటం అంటే అతను ఎగరటం కాదు, అదే ఫ్లైట్ అనమాట. సో వెళ్తూ ఉన్నది. సడన్గా ఆ యొక్క ఇంధనాన్ని చెక్ చేసుకుంటే చాలా ఆశ్చర్యానికి ఆశ్చర్యానికి గురైపోయాడు ఆయన. అతని విమానానికి ఇంధనం నింపడానికి లేదు, మర్చిపోయాడు ఇంధనం నింపుకోవటం. అతను ఏం చేశాడంటే ఈ విషయాన్ని వెంటనే తన ఫ్లైట్ లీడర్కి తెలియజేశాడు. ఫ్లైట్ లీడరు బచ్చును వెంటనే వెనకకు రమ్మని ఆజ్ఞాపించాడు. అతడు తిరిగి వస్తూ ఉండగా కొన్ని జపాన్ దేశపు విమానాలు అమెరికా నౌకలపై దాడి చేయడానికి వచ్చాయి. గమనించాలి, కొంత దూరం వెళ్ళాడు. వెళ్ళేసరికి అందులో ఇంధనం లేదని తెలిసింది. ఎప్పుడైతే ఇంధనం లేదని చెప్పి తెలిసిందో, ఈ ఫ్లైట్స్కి లీడర్ ఉంటాడు కదా, తన యొక్క లీడర్కి తెలియజేస్తాడు, ఇలాగుంది సార్ పరిస్థితి అంటే, అంతే సరే ముందుకెళ్ళొద్దు, వెనక్కి వచ్చేసేయి అన్నాడు. అలా తిరిగి వెనక్కి వస్తున్నటువంటి సమయంలో ఏమైందంటే జపాన్ దేశపు విమానాలు అమెరికా నౌకలపై దాడి చేయడానికి వస్తూ ఉన్నాయి. తన వారిని హెచ్చరించడానికి కూడా సమయం లేదు, తన విమానంలో సరిపడే ఇంధనం లేదు. వస్తున్నటువంటి జపాన్ మరి వాళ్ళ యొక్క విమానాలను ఆపటానికి ఒకటే మార్గం ఉంది. ఏంటంటే బచ్ ధైర్యంగా వారిని ఎదుర్కొని తన వద్దనున్నటువంటి మరి మందుగుండు అయిపోవునంత వరకు కూడా వారిపై దాడి చేసి అనేక విమానాలను కూల్చాలి. గమనించాలి, తక్కువ ఇంధనం ఉంది, వెనక్కి వెళ్ళిపోతే ఆయన సేఫ్ అవుతాడు, మంచిది. అదే సమయంలో మరి జపాన్ విమానాలు వచ్చేస్తున్నాయి దాడి చేయడానికి నౌకల మీద. ఇప్పుడైనా ఈ యొక్క సమాచారం చెప్పడానికి అవకాశం లేదు, వెనక్కి వెళ్ళటానికి మాత్రం అవకాశం ఉంది. లేదా ఇంకొక మార్గం ఉంది, ఏంటంటే ఉన్న కొద్దిపాటి ఇంధనంతో ఆ జపాన్ విమానం మీద దాడి చేయటం. ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఏం నిర్ణయం తీసుకోవాలా అని ఆలోచన చేసి ఆలోచన చేసి చివరికి ఆ జపాన్ విమానాల మీద మరి దాడి చేయడానికే నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకుని మరి సాధ్యమైనంత వరకు ఆ తన దగ్గరున్న విమానంలో ఉన్నటువంటి ఆ ఇంధనం అయిపోయినంత వరకు వారిపై దాడి చేసి అనేక విమానాలను కూల్చేశాడు. చివరికి మందుగుండు అయిపోగానే తన విమానంతో జపాన్ వారి విమానాలను ఢీకొని వారి రెక్కలను కానీ తోకలను కానీ పాడు చేసి అవి కూలిపోయినట్లు చేశాడు. ఒక్క విమానం కూడా అమెరికా నౌకల వైపు దాడి చేయలేదు. హల్లెలూయా! జపాన్ వారు వెనక్కి మరలిపోయారు. అతడు క్షేమంగా తిరిగి వచ్చాడు. ఆయుధ సంపత్తి లేకపోయినా సరే, విమానంలో ఇంధనం లేకపోయినా సరే తన వారిని కాపాడవలనని మరి ఒక కోరిక ఉంది ఆయనకి. ఎలాగైనా సరే నేను చనిపోయినా పర్లేదు, నా వారందరికీ మేలు చేయాలనేటువంటి కోరికతో ఈ యొక్క బచ్ అనేటువంటి ఆయన, బచ్ హేర్ అనేటువంటి ఒక పైలట్ అంత సాహసం చేశాడు. అతడు చేసిన సాహసానికి మిలిటరీలో అత్యున్నత పురస్కారం లభించింది. చికాగోలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ అతని పేరు మీదనే ఓహేర్ ఎయిర్పోర్ట్ అని పేరు పెట్టడం జరిగింది. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, రక్షణ సైనికమైనటువంటి మనం మన తోటి వారిని కాపాడుకుంటూ మన తోటి వారిని కాపాడటానికి, సైతానును ఎదిరించటానికి మన ప్రాణాలను తదించి ఎదుర్కొంటున్నామా? ఈ సైనికుల వలె, ఈ పైలట్ వలె మనము కూడా మన ఇరుగు పొరుగు వారిని మనతో పాటు దేవుని సందులో మరి సాతాను బంధకాల నుంచి విడుదల పొందుకోవటానికి వారు మార్నింగ్ ప్రేయర్లో పాలు పంచుకోవటానికి సహాయపడుతున్నామా? లేకపోతే మన సేఫ్, మన ఆశీర్వాదం, మన అభివృద్ధి మనం చూసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నామా? క్రీస్తు రక్షణ సైనికుని సైనికునిగా నువ్వు ఉన్నావా? ఒక్కసారి ఆలోచన చేయండి. మరి ఈ బచ్చేన్ గారు ఎంతో అద్భుతం చేశాడు. ప్రాణం పోయినా పర్లేదు, నా వాళ్ళకి మేలు చేయాలనుకున్నాడు, ముందుకెళ్ళాడు. దాని ద్వారా అంత రిస్క్ తీసుకున్నందుకు ఆయనకి అత్యున్నతమైనటువంటి పురస్కారం వచ్చింది. హల్లెలూయా. ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఈ రోజున నీవు నమ్మకంగా ఉన్నట్లయితే, మరి మేము కూడా రాత్రికాల సమయంలో వేరే చోట చిన్న కూడిక ఉంటే వెళ్ళాం, గృహ కూడిక ఉంటే వెళ్ళాం. మరి రాత్రి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. మరి అయినా కానీ దేవుని సందులో చాలా ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ మరలా ఇప్పుడు మరి లేచి ఆ యొక్క బచ్పన్ గారు బచ్హేన్ గారు ఎలాగైతే మరి సామర్థ్యం లేకపోయినా ముందుకెళ్ళాడో, విజయం సాధించాడో, అలాగే ఈ రోజున మాకు శక్తి సామర్థ్యం లేకపోయినా లేచినప్పుడు దేవుడు అద్భుతంగా ఇన్ని వందల వేల మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి, వారి జీవితంలో ఈరోజు ఎదురయ్యే ప్రతి శోధన జయించడానికి కావలసిన సామర్థ్యం పొందేసుకున్నారు. హల్లెలూయా. స్తుతి చెల్లించేశారు, ఒప్పుకోలు చేశారు, వాక్యాన్ని పట్టుకున్నారు, వాక్యాన్ని ప్రకటించారు. కాబట్టి వారి జీవితంలో ఈరోజు ఎటువంటి శోధన ఎదురైనా కానీ దాని మీద అంతిమ విజయం పొందటానికి సామర్థ్యం సంపాదించుకున్నారు. ఆమేన్. అనేక మందికి మేలు చేయాలంటే ప్రియులారా, నీ జీవితంలో మరి నువ్వు ఏం చేయాలంటే త్యాగం చేయవలసి వస్తుంది. అనేక మంది ఆశీర్వదించబడాలంటే నీ జీవితంలో నువ్వు గొప్ప నిర్ణయాలు తీసుకోవాలి. నువ్వు అనేక మందికి దీవెనకరంగా ఉండాలంటే నలుగుట నలుగురికి ఉపయోగపడటం కొరకే. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఎంతగా దేవునికి దగ్గరగా ఉంటే అంతగా అనేక మందికి దీవెనకరంగా ఉండగలుగుతావు. ఆమేన్. హల్లెలూయా. ఈ రోజున మరి ఇక్కడ మరి అమెరికా పైలట్ అయినటువంటి ఆ యొక్క బజ్హేర్ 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 గారు ఒక అద్భుతమైనటువంటి పాఠాన్ని మనకి ఈరోజు ఉంచాడు. ఈరోజు నువ్వు కూడా మరి నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ బంధువులు స్నేహితుల కొరకు ఎర్లీ మార్నింగ్ లేచి మొరపెట్టినట్లయితే ఒకనొక రోజున వారంతా కూడా రక్షించబడి నీకు మరి ఒక ఉన్నతమైనటువంటి కిరీటాన్ని ప్రభు ద్వారా ధరింపజేస్తారు. ఆమేన్. నమ్మిన వారు స్వతంత్రించుకుందురుగాక. Amen. Thank you, thank you Jesus. Hallelujah. దేవుడు నమ్మదగిన వాడు, అటువంటి కృప మీకు చూపించునుగాక. ఆమేన్.